Hi friends, welcome back to our channel at the rate all in one Dolly. Please like, share and subscribe our channel. ఈరోజు మనం దొండకాయ టొమాటో కర్రీ వండుకుంటున్నామండి. ఇది అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా దొండకాయలు తీసుకోవాలి, టమోటాలు, ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో బాదం పాలు ఎలా చేయాలో ఉంది, ఇంట్లోనే అప్పుడప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పానీపూరి లాంగ్ వీడియోస్ ఇవన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కాకరకాయ ఎలా చేసుకోవాలి, వంకాయ రోటి పచ్చడి ఇవన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పనగంటాకు ఫ్రై కూడా ఉంది చూడండి. తర్వాత మనం ఈ దొండకాయలో టమోటాలోకి ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి చూపించిన విధంగా. బాగా సన్నగా తరగాలండి, బాగుంటుంది. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మీరు చేసే లైక్, షేరు, సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ముందు ముందు షాపింగ్ బ్లాగ్స్ కూడా తీయబోతున్నాం ఫ్రెండ్స్. Stay tuned. చూపించిన విధంగా దొండకాయలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడైతే కూరలోకి బాగా మగ్గుతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మన ఛానల్లో షార్ట్స్లో కూడా చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, మంచి మోటివేషనల్ కోట్స్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. తర్వాత వచ్చేసి మన ఛానల్లో పాలబూరెలు ఇలాంటివి చాలా చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. పానీపూరి మాత్రం ఎక్సలెంట్గా ఇంట్లో చేసుకోవచ్చు, బయట అంత హైజీన్ కాదు కాబట్టి చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, వీడియో మొత్తం చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూపించిన విధంగా టొమాటోస్ కూడా కట్ చేసుకోవాలి. ముందుగా ఏంటి, ఉల్లిపాయలు, టొమాటోస్, దొండకాయలు నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటో చూద్దాం పదండి. చూపించిన విధంగా కోసి పెట్టేసుకోండి ఫ్రెండ్స్, పక్కన పెట్టేసుకోండి. దొండకాయ అంటే కొంచెం తొందరగా వేగదు కదా, బాగా సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. దానికంటే ముందుగా మనము వెల్లుల్లిపాయలని నీట్గా చూపించిన విధంగా వెల్లుల్లిపాయలని నీట్గా పక్కన పెట్టుకోవాలి చేసి. తర్వాత వచ్చేసి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఈలోపు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొంచెమే సరిపోతుంది ఆయిల్ కూడా. చూపించిన విధంగా కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తర్వాత దంచి వేసుకున్న అల్లం, అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి టొమాటో పీసెస్, ఉల్లిపాయలు ఇవన్నీ నీట్గా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకుని దాన్ని ఏం చేస్తామంటే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందామండి. ముందుగా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఈ టమాటో పీసెస్ వేసుకోవాలి. తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే చాలా బాగా తొందరగా కూర అవుతుంది, మంచి టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుందండి.
తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి at the rate all in one Dolly ఛానల్కి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని నీట్గా కలిపేసుకోవాలని చూపించిన విధంగా చూపించుకున్న చూపించిన విధంగా కలిపేసిన తర్వాత ఏం చేస్తామంటే మనం కొంచెం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుంటే మగ్గిచ్చేసుకుందాము. అలాగ మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే ఇంకా బాగుంటుంది కూర. వాటర్ పోసుకుని మళ్ళీ ప్లేట్ వేసేసి మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఇంట్లో పట్టించిన కారం అది బాగుంటుంది, మంచిగా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి అది కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకొని నీట్గా చూపించిన విధంగా కలిపేసుకోవాలి. తర్వాత సర్వ్ చేసేసుకోవటమేనండి. dondakaya Tomato Iguru రెడీ అయిపోయినట్టు. ఇది చపాతీలోకి, అన్నంలోకి బాగుంటుంది friends. Please like, share and subscribe our channel at the rate all in one Dolly. Bye.